మాతృదేవోభవ ఇప్పుడు మనము కుజుడు మకర రాశిలోనికి జాన్వరి పదహారో తారీఖ ప్రవేశిస్తూ ఉన్నారు ఈ మకర రాశిలో కుజుని యొక్క సంచారము పదహారో తారీఖు జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి ఇరవై మూడో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుజుని యొక్క సంచారం ఇక్కడ మకరంలో సంచారం జరుగుతుంది దీని వలన ఏ విధమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి ద్వాదశి రాశులు వారికి అనేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చర్చించబోతున్నాము శాస్త్రీయమైన పద్ధతిలో మాత్రమే ఉంటాయి ఇందులో కల్పితాలు నా యొక్క భావనలు ఇందులో చెప్పించడం జరగదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పుకుందాం మనం ఇప్పుడు అయితే మొదటగా కుజు యొక్క స్వభావం ఏ విధంగా ఉంటుంది అనేటట్టు తెలుసుకుందాం అయినా దేవసేనాని దేవసేనాని అన్నప్పుడు సేనాని ఆయన కొంచెం సీరియస్గానే అందరి మీద ఉంటూ ఉంటాడు కొంచెం ఆగ్రహంగా కోపంగా ఉంటూ ఉంటారు అందరి మీద భుజమి చేసి ఫ్రెండ్లీగా ఉన్నట్టయితే నాయకుడు అనేటటువంటి వాడికి అతని కింద ఉండేటువంటి వాళ్ళు సబార్డినేట్స్ నేట్స్ వాళ్ళు ఎవరు కూడా భయపడరు వాళ్ళు సీరియస్గానే ఉండాలి ఎప్పుడు కోపంగానే ఉండాలి తగినంతే మాట్లాడాలి అంటే అనవసరమైన కోపం అని కాదు కోపంగా ఉండాలి అంటే మొహం చూస్తూనే ఒక భయము భక్తి రెండు ఏర్పడే విధంగా ఉండాలి ఆ విధమైన లక్షణాలన్నీ కూడా మనకి ఇక్కడ కుజుల్లో కనిపిస్తూ ఉంటాయి దేవసేనాన్ని కాబట్టి దుష్టశిష్టం చేయాలి కాబట్టి ఆయన కొంచెం కోపం ఉండాలి అంతే అది ఆ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా కుజులతో ఉంటుంది ఇంకా ఆయన అన్నదమ్ములు విషయాల గురించి కూడా చాలా శ్రద్ధ తీసుకుంటూ ఉంటారు అంటే ఆయన అన్నదమ్ములని కాదు ఆయన మన జాతకంలో ఎక్కడున్నారో దాన్ని బట్టి మన జాతకంలో ఉన్న దాన్ని బట్టి ఆ మనిషికి అన్నదమ్ములతో సో సౌఖ్యంగా అదే అన్నదమ్ములతో సఖ్యంగా ఉండడం జరుగుతుందా విరోధంగా ఉండడం జరుగుతుందా అనేది తెలుసుకోవచ్చు అలాగే భూమికి సంబంధించి భూమిపుత్రుడు కాబట్టి ఆయన భూమిపుత్రుడు అంటారు కాబట్టి ఆయన అతను అతనికి భూమి అనేటటువంటి ఐశ్వర్యాల్లో అది కూడా ఒకటి ఆ భూమి ఇల్లు ఇవన్నీ కూడా ఉంటాయా లేదా అనే విషయాలు కూడా ద్వారా తెలుసుకోవచ్చు అలాగే యుద్ధం ఎవరితో మాట్లాడినా చిన్న మాట అవతల మనిషి తప్పుగా మాట్లాడినా వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది యుద్ధానికి సిద్ధపడిపోతూ ఉంటాడు మామూలు మనుషులతోటే కాదండి నవగ్రహాల్లో కూడా వేరే అంటే రవితోటి గురువుతోటి ఆయన మిత్రులైన గ్రహాలు అయినటువంటి చంద్రుడితోటి ఈ గ్రహాలతో వదిలిపెడితే మిగతా వారితో కూడా యుద్ధం చేస్తూ ఉంటాడు మామూలుగా మన జాతకంలో మనం బాగాలేదనుకోండి మనం కూడా ఇంచుమించుగా అదే ఉంటూ ఉంటుంది ఈ లక్షణాలన్నీ కూడా ఈ కుజుడు యొక్క ప్రభావాన్ని బట్టి అవతల మనుషుల మీద కూడా ప్రభావం పడుతూ ఉంటుంది ఈ విధంగా ఉంటుంది అలాగే శస్త్రములు ఎంతసేపు గాయాలు అవ్వటం లేకపోతే గాయం చేయటం ఇట్లాంటివన్నీ శస్త్రాలకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ఉంటాయి సహజంగానే వీళ్ళకు ఉన్నటువంటి లక్షణాలను బట్టి మనం చూసుకున్నట్టయితే వీరు ఎక్కువగా మిలటరీలో ఆఫీసర్స్గా లేకపోతే సైన్యంగా అట్లు దాన్ని బట్టి వాళ్ళ యొక్క చదువును బట్టి మొత్తం మీద వీళ్ళు రాణించేటటువంటిది ఎక్కువగా మిలటరీకి సంబంధించి దేశాన్ని కాపాడటం ఇట్లాంటి వాటిలోనే వారి యొక్క ప్రతిభ బయటపడుతూ ఉంటుంది వారు ఎక్కువగా మిలిటరీలో కనుక తీసుకున్నట్టయితే మనం ప్రయత్నం చేసిన అక్కడ వాళ్ళ యొక్క జనా డేట్ ఆఫ్ బర్త్లో అవి తీసుకున్నట్టయితే మనం పరిశీలిస్తే వాళ్ళే నూటికి తొంభై మంది పైన ఈ కుజుని యొక్క ప్రభావంతో ఉన్న వాళ్ళే ఉంటారు అక్కడ మీకు ఈ విధమైనటువంటి సత్తం కలిగినటువంటి వాడు ఈ కుజుడు ఈ కుజుడు మన జాతకంలో చాలా విషయాల్లో ప్రతి విషయం సంతానం కలగటం విషయంలోనూ పెళ్లిళ్ళు ఔటమిషన్లోను ఇట్లాంటి మన నిత్య జీవితం మీద మానవుల యొక్క జీవిత విధానం మీద చాలా వాటిలో ఉద్యోగం ఆయన కనుక దశమ స్థానంలో ఉన్నాడు అనుకోండి చాలా మంచి ఉద్యోగం చాలా పరుగుబడి కలిగి ఉండటము భూములు మంచి విపరీతమైనటువంటి ఆస్తులు కలిగి ఉండటం ఇట్లాంటివన్నీ కూడా ఆయన మంచి మంచి ప్రదేశాల్లో ఉండడాన్ని బట్టి అనేక రకాలైనటువంటి ఫలితాలు ఇస్తూ వస్తూ ఉంటారు ఆయన ఇది కుజుడి గురించి మనం సంక్షిప్తంగా చెప్పుకునేటటువంటి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నది ఏంటంటే ఇక్కడ ఆయన స్వభావం కరెక్టే కానీ ఇక్కడ మనం చెప్పుకోబోయేది గోచార ఫలితాలు ఆ గోచారంలో ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితం అనేటటువంటిది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం సింహరాశి వారికి ఆరవ స్థానంలో అంటే మకరంలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అవి ఎప్పటి వరకు ఉంటున్నారా అయినా అన్నట్టయితే పదహారవ తారీఖు జాన్వరి నెల రెండు వేల ఇరవై ఆరు నుండి ఇరవై మూడో తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు వరకు సుమారుగా ముప్పై ఎనిమిది రోజుల పాటు అక్కడ ఉంటారు ఆయన ఆ కాలంలో ఈ ఆరో స్థానంలో ఉన్న కారణంగా వారిచ్చేటటువంటి ఫలితం సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందయ్యా అన్నట్టయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది వస్త్రలాభో ధనలాభో ధాన్యలాభో మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తి కుజే భవేత్ షష్టమస్తే ఆరో స్థానంలో గనక కుజుడు ఉన్నట్టయితే వస్త్రలాభం ధాన్యలాభం ధనలాభం అలాగే కీర్తి ప్రతిష్టలు అలాగే అలాగే మనసంతా ఉల్లాసంగా ఉండటము ధర్మసిద్ధి అంటే ధర్మ ధర్మంగా ఉండటము ఇవన్నీ కూడా మనకి చాలా కీర్తి ప్రతిష్టలు రావటము ఇట్లాంటి సంతోషంగా ఉండటం అన్ని అన్ని శుభ ఫలితాలే ఇస్తూ ఉన్నారు సింహరాశి వారికి ఇది గమనించుకోండి ఓకే ఈ విధమైన ఫలితాలన్నీ కూడా సింహరాశి వారికి మనకి కుజుడు అందిస్తూ ఉన్నాడు ప్రముఖంగా చెప్పుకోవాలి అన్నట్టయితే కుజుడు గోచార రీత్యా గోచార రీత్య కుజుడు మూడు రాసులలో మాత్రమే శుభాన్ని శుభ ఫలితములను ఇస్తాడు మూడు రాసుల్లోనే ఉండేవి పన్నెండు రాసులు ఈ పన్నెండు రాసుల్లో మూడు రాసుల్లో మాత్రమే ఆయన మంచి ఫలితాలను ఇస్తారు ఆయన ఎవరి అన్నట్టయితే మూడవ రాశి మూడవ రాశిలో ఎవరికి ఉన్నారు ఇక్కడ మనం చెప్పుకోవాలంటే మూడవ రాశిలో ఉంటే మనకి మూడవ రాశి అన్నట్టయితే వృచ్చికం వృచ్చిక రాశి వారికి మూడవ స్థానం అవుతుంది కాబట్టి వృచ్చిక రాశి వారికి చాలా మంచి చేస్తారు అలాగే పదకొండవ స్థానంలో కుజుడు ఉన్నట్టయితే పదకొండవ రాశి ఎవరికి వచ్చింది మనం చెప్పుకున్న వాటిల్లో మీనరాశికి వచ్చింది మేనరాశికి కుజుడు పదకొండో స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి మేనానికి అలాగే వృచ్చికానికి అలాగే మనకి ఇంకోటి సింహానికి సింహాని అంటే ఆరో స్థానంలో సంచారం చేస్తున్నాడు మూడు ఆరు పదకొండు రాశులు అంటే వారికి మాత్రము కుజుడు పూర్తి శుభ ఫలితాలన్నీ కూడా ఉన్నాడు ఆరో స్థా మూడో స్థానంలో ఉన్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాము మరొకసారి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం సోదరులు ఇంట్లో మంచి మంచి సేవకులు వీళ్ళందరూ మన సహాయ సహకారాలు అందించటం మనం ఉద్యోగం దగ్గర వ్యాపారం చేసే అందరూ మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ఆ విధంగా మూడో స్థానం వారికి ఆరో స్థానం వారికి మంచి అంటే ఆరోగ్యం బాగుంటుంది అప్పు కావాలంటే పుడుతుంది అప్పులు తీర్చేయగలుగుతాం ఇట్లాంటి శుభ ఫలితాలన్నీ కూడా మనకి కలహాలు మంచి పేరు మిత్రు శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మిత్రులుగా మాట్లాడాలంటే మంచి ఫలితాన్ని ఇస్తారు అట్లాగే ఏకాదశి స్థానంలో ఉన్నవారికి ధన లాభాన్ని బాగా చేకూరుస్తారైనా నైపు ఏదైనా పని చేసినప్పుడు అందులో మీ నైపుణ్యం కూడా బయటపడుతుంది ఈ విధమైనటువంటి మూడు రాశులకి మాత్రమే మీకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు అవి ఏంటంటే ఒకసారి మరోసారి చెప్పుకుందాం సింహరాశి వారికి అలాగే వృచిక రాశి వారికి మీనరాశి వారికి మూడు రాశులకు మాత్రమే మిగతా వారన్నిటికీ కూడా ఈయన ఏ విధమైన శుభ ఫలితాలు ఇవ్వజాలరు కాబట్టి వీరందరూ కూడా రోజు మనం రెండు మూడు సంవత్సరాల నుంచి మనం చెప్పుకుంటూనే ఉన్నాము కాబట్టి ఈ నవగ్రహ ప్రార్థన చేసుకోండి ఇందులో గాయాలు అని కానీ దెబ్బలు తాగే తాకే అవకాశం ఎక్కువగా ఉన్నట్టయితే కూడా ఎక్కడైతే మనం చెప్పుకున్నాం కదండి ఇప్పుడు వాటి ఎవరు విన్నారు కదా మీరు వారందరూ మాత్రం కవచాన్ని కుజ కవచం అని వస్తుంది మీరు గూగుల్లో చే వెతుక్కోవచ్చు లేదా పుస్తకాల షాపుల్లో కూడా నవగ్రహాలకు సంబంధించినటువంటి పుస్తకాలు అమ్ముతారు కదా వాటిలో కవచం అని అడగండి ఇస్తారు కక్షాపువారం అవి కవచం చదువుకోవటం ద్వారా కవచం అంటే శరీరాన్ని మనకి గాయాల నుంచి రోగాల నుంచి కేవలం గాయాలే కాదండి రోగాల నుంచి కూడా కాపాడుతూ ఉంటుంది ఈ విధమైనటువంటి అన్నింటిని రక్షించాలంటే కవచం చాలా బాగా ఉపయోగపడుతుంది మన అందరికీ కూడా కుజుడు అనుగ్రహం లేనటువంటి వారికి అనుగ్రహం ఉన్నవారికి కవచం అవసరం లేదు వారికి అవసరం వచ్చినప్పుడు ఒకటి చదువుకోవచ్చు చూడండి ఈ విధంగా మీరు ఆచరించినట్టయితే చక్కగా ఈ కుజుడు యొక్క అనుగ్రహం పొందడానికి వీలవుతుంది తద్వారా ఆయన యొక్క చెడు ప్రభావం వల్ల కలిగేటటువంటి ఈ ఏవైతే మన దుష్ఫలితాలు ఉన్నాయో వాటి నుంచి మనం తప్పకుండా బయటపడే అవకాశం శుభం భూజి